నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికలు అనేవి కొంత హాట్ టాపిక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఓటర్లను, అంటే ఓటర్లుగా ఉన్నటువంటి శాసనసభ్యుల్ని ప్రభావితం చేసుకునేందుకు ప్రయత్నం చేయటం, వాళ్ళు చేజారిపోకుండా ఉండేందుకు ప్రయత్నం చేయటం, ఏకంగా అభ్యర్థుల రంగంలోకి దిగటం, అవసరమైతే విదేశీ టూర్లని, వాళ్ళ రకరకాల తాయిలాలని ఏదో రకంగా బాబు బాబు గట్టెక్కించడం మమ్మల్ని అని చెప్పేసి ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయడం అనేది స్టార్ట్ అయింది, స్టార్ట్ చేసేసారని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ చేస్తాం. సో తెలుగుదేశం పార్టీ మేము పూర్తి స్థాయిలో అభ్యర్థిని పెడుతున్నాం, నిలబడుతున్నాం అనేది ఇంతవరకు చెప్పలేదు. చెప్పకపోయినా సరే పరిస్థితి చూస్తుంటే ఒకవేళ వాళ్ళు రేపు లాస్ట్ మినిట్ లో కనుక అభ్యర్థిని నిలబెట్టినట్టయితే మనం గెలవటం కష్టం అనేటటువంటి భావన, ముందుగా వీళ్ళు నాకెత్తుకోకపోతే ఖచ్చితంగా డోకా ఇస్తారనేటటువంటి ఫీలింగ్ అధికార పార్టీలో ఉన్నట్టుగా అర్థం చేసుకోవచ్చు అంటారా?
రేపటి రాజ్యసభ ఎన్నికల గండం ఏ విధంగా గట్టెక్కాలా? అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సంగతి దేవుడెరుగు. ముందు ఈ గండం ఏంటా అనేది జగన్మోహన్ రెడ్డికి నిద్రపట్టని రాత్రులు అన్నమాట. ఎందుకంటే ఒక రకంగా ఇప్పుడు ఆయన చేసుకున్నదే కదా, 151 మంది ఎమ్మెల్యేలు ఆయనకి గంపగుత్తగా ఉన్నప్పుడు ఆయన వాళ్ళల్లో 30 మందిని ఇప్పుడు చీటీలు చించేశాడు. వాళ్ళందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎమ్మెల్యేలు అనమాట. ఈ 30 మంది ఓట్లు ఆయనకి వేస్తారా లేదా? ఏది ఇప్పుడు ముగ్గురు క్యాండిడేట్లలో ఈ 30 మందిని ఎవరికి పంచుతారు కిషోర్? సీట్లు రాని 30 మంది ఒక్కడికే పనిచేస్తే పోద్ది, ఒక పని అయిపోద్ది. అట్లా కాకుండా తలా ఒక 10 మందిని చొప్పున పంచారనుకో, ఏది ముగ్గురికి ఈ సీట్లు రాని 10 మందిని క్యాండిడేట్లుగా పంచినప్పుడు మరి ప్రతి ఒక్కడికి 10 ఓట్లు కనుక తగ్గినట్లయితే నీకు ఈ 30 ఓట్లలో కనీసం 20-25 ఓట్లు కనుక తెలుగుదేశం అభ్యర్థికి పడ్డాయి అనుకో, ఆల్రెడీ తెలుగుదేశానికి 23 ఎంత ఉంది, 23లో నలుగురిని వాళ్ళు లాక్కున్నా 19 మంది ఉన్నారు కదా. ఇప్పుడు 44 మందిని కేటాయించారంట. ఏది ముగ్గురు అభ్యర్థులలో ఒక్కో అభ్యర్థికి 44, 45, 46 ఓట్లు కనుక తెలుగుదేశంకి వచ్చినాయి అనుకో, ఏమవుద్ది? గన్ షాట్ గా ఫస్ట్ గెలిచేది తెలుగుదేశం అభ్యర్థి అనమాట.
ఖచ్చితంగా.
ఇప్పుడు 19 ఓట్లు వాళ్ళయి సాలిడ్ గా పడతాయి, ఎందుకంటే వాళ్ళు స్ట్రిక్ట్, డిసిప్లిన్డ్, గతంలో చాలా ఎక్సర్సైజ్ చేశారు. ఇంకా ఎన్ని వాళ్ళకి కావాలి? ఇంకొక 27, 28 ఉన్నాయి అనుకో, సరిపోద్ది అనమాట. నువ్వు చెప్పే ఫిగర్ చేరుతుంది. ఎంత? 46? ఇప్పుడు శాసన మండలి ఎన్నికల్లో ఇదే జరిగింది, నీకు గుర్తుంది. ఏది? అనురాధ. అప్పుడేం జరిగింది? వైసీపీ క్యాండిడేట్ల కన్నా ఫస్ట్ గెలిచింది అనురాధ.
అనురాధ ఫస్ట్ అనౌన్స్ చేయగానే ఎక్కువ ఓట్లు ఆమెకు వచ్చాయని అక్కడున్న వైసీపీ ఏజెంట్లంతా ఒక్కసారి ముఖాలు చూసుకున్నారంట. ఏది 19 సీట్లతో ఆమె ఫస్ట్ ఎలా గెలిచింది అనేది అప్పట్లో పెద్ద పజిల్. అంటే కాగల కార్యం గంధర్వుల ఏంటి ఎవరు నెరవేర్చేది? ఇప్పుడు కాగల కార్యం నెరవేర్చే గంధర్వులు ఎవరంటాం? జొన్నలగడ్డ పద్మావతి, ఎలీజా, అర్దర్, పార్థసారథి, రక్షణ నిధి, సుధాకర్ బాబు. ఎవరైతే ఇతను చీటీలు చించేశారో మరి వాళ్ళు ఆత్మగౌరవం ఉంటుంది కిషోర్. వాళ్ళు ఏంటంటే ప్రతి మనిషి కూడా ప్రతి మనిషి కాపన్న ఒకసారి రా పైకి రా మాట్లాడుకుందాం అన్నా అన్నాడంట.
కాపు రామచంద్రారెడ్డి ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా.
నిన్న అసెంబ్లీలో చూసావా? అక్కడ కనపడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఎదురుపడ్డారు. ఎవరు? కాపు రామచంద్రారెడ్డి. ఎదురుపడితే చేయి పట్టుకుని కాపన్న కాఫీ తాగుదాం పైకి రా అన్నాడంట. చాంబర్లోకి రా, కాఫీ తాగుదాం రా కాపన్న అంటే భయపడిపోతున్నారు. ఎమ్మటే కాపు రామచంద్రారెడ్డి సీఎం ఛాంబర్కి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? టీడీఎల్పీకి వెళ్ళాడంట. టీడీఎల్పి ఎక్కడ అచ్చెన్నాయుడు దగ్గర అక్కడ కాఫీ తాగాడంట. కాఫీ తాగుదాం కాపన్న రా అని జగన్మోహన్ రెడ్డి పిలిస్తే అక్కడ కాఫీ తాగకుండా ఎక్కడికి వచ్చి కాఫీ తాగాడు? టీడీఎల్పీలో అచ్చెన్నాయుడితో కాఫీ తాగాడంటే ఏంటి ఈ కాపన్న ఇచ్చిన మెసేజ్ ఏంటి, ఈ కాఫీ ఇచ్చిన మెసేజ్ ఏంటో చెప్పు, నువ్వు చెప్పు, అసలు నాకు అర్థం కాల.
ఖచ్చితంగా.
అంటే నీకు అన్ని కనపడుతున్నాయి కదా సింబాలిక్ గా, రేపు రాబోయే ఓటమి నీకు కనపడుతుంది అనమాట. రాజ్యసభ ఎన్నికల్లో గనక వైసీపీ క్యాండిడేట్ ఓడిపోతే ఇంకంతే, ఏంటి ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఇక నువ్వు ఏజెంట్లను కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకని ఇవన్నీ కూడా సిమ్టమ్స్. ఏది రాబోయే ఓటమి ఎంత సివియర్ గా ఉంటుందో, ఘోర పరాజయం ఏ స్థాయిలో ఉంటుందో ఇవే నీకు సిమ్టమ్స్ అన్నమాట. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి స్వయం కృతాపరాధాలే, చేతులారా చేసుకున్నదే కదా. కాపు రామచంద్రారెడ్డి ఎవరు కిషోర్? రాజశేఖర్ రెడ్డికి వీరభక్తుడు. మనకు తెలుసు ఆ రాయదుర్గం ఏది గాలి జనార్దన్ రెడ్డి ఆ ఇష్యూస్ నీకు తెలుసు కదా. ఇతని కోసం రాజీనామా చేశారు కిషోర్. ఎవరు? జగన్మోహన్ రెడ్డి కోసం అసెంబ్లీని గడ్డి పూచగా రాజీనామా చేసిన వాళ్ళు వీళ్ళంతా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. ఆ రోజు ఒక 15 మంది బై ఎలక్షన్స్ జరిగినాయి కదా, షర్మిల వీళ్ళందరికీ ప్రచారం చేసి గెలిపించింది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు అప్పుడు? జైల్లో ఉన్నాడు.
జైల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పార్టీని నిలబెట్టిన ఎమ్మెల్యేలు వీళ్ళంతా, పార్టీ కోసం త్యాగాలు చేసిన ఎమ్మెల్యేలు. ఏంటి, మంత్రి పదవే వదులుకున్న వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు ఇక్కడ ఉండొచ్చు ఆమె, ఎవరు, కొండా సురేఖ, మంత్రి పదవి వదులుకొని. జగన్మోహన్ రెడ్డి కోసం మంత్రి పదవి వదులుకున్నా నాకు ఇదేనా గుర్తింపు అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గోల గోల చేశాడు. ఇప్పటికీ బాలినేని శ్రీనివాసరెడ్డి ఎపిసోడ్ ఏంటి, అక్కడేదో ఆ ల్యాండ్స్కి ఏదో 180 కోట్లు ఏదో ఇయ్యమన్నట్టున్నాడు, అదొకటి పాస్ అయినట్టుంది. మాగుంట శ్రీనివాసులు రెడ్డిదేమో అది పెండింగ్ పడింది, అది ఇచ్చే ప్రసక్తే లేదన్నట్టున్నాడు. చివరికి బాలినేనే అడ్జస్ట్ అవుతున్నట్టున్నాడు. ఏంటి మనం చూసాం ఇలాంటి పరిస్థితి.
బాలినేని ప్రధానంగా మాగుంట కోసం గట్టిగా పోరాడుతున్నట్టుగా అయితే కనిపిస్తోంది కదా.
మాగుంట శ్రీనివాసులు రెడ్డి నిన్న చూసావు కదా, ఢిల్లీలో ఈయన పార్లమెంట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎక్కడ ప్రధాని మోడీని కలవటానికి జగన్మోహన్ రెడ్డి పాపం నిజంగా అంత పెద్ద ఆయన మాగుంట శ్రీనివాసులు రెడ్డి రాజకీయ కుటుంబం ఎదురొచ్చి నమస్కారం చేస్తే కనీసం అతను పట్టించుకోకుండా తల ముఖం పక్కకు తిప్పుకుని వెళ్ళిపోయాడంట.
మాగుంట.
ఎవరు? మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మాగుంట సుందరరామరెడ్డి, మాగుంట పార్వతమ్మ రెండు జిల్లాల్లో ప్రభావం చూపిస్తారు కిషోర్. ఎక్కడ? అటు నెల్లూరులో, ఇటు ప్రకాశం జిల్లాలో. ఈ రెండు జిల్లాల్లో వాళ్ళ తీవ్రమైన వాళ్ళ హెల్ప్ అంత పొందిన కుటుంబాలు కొన్ని ఉంటాయి, కొన్ని వేల కుటుంబాలు.
ప్రకాశం జిల్లా.
అంటే వీళ్ళు సంపాదించారు. ఎవరు? సుందరరామరెడ్డి, శ్రీనివాసులు రెడ్డి. ఈ సంపాదనలో ఏం చేశారు? కొంతమంది పేదలు ఏదో చదువుకో లేకపోతే పెళ్లిళ్లకో ఇట్లా దాన ధర్మాలు చేసుకుంటా వస్తూ నీకు ఆ ఇమేజ్ తో పొలిటికల్ ఫ్యామిలీ అన్నమాట ఇది. మరి ఇంతమంది ఆ కుటుంబం నుంచి ఎంపీలుగా, అంటే ఒక రకంగా ఏ విధంగా రాజకీయ కుటుంబాలను ఇతను అణిచేశాడో తన యొక్క ఇమేజ్ కోసం. ఏది, ఒక జగన్మోహన్ రెడ్డి సాగిల పడకపోతే ఏ కుటుంబం అయినా తలెత్తుకుని ఆత్మగౌరవంగా ఉంటే ఎలాంటి పరిస్థితో మనకి ఆనం రామనారాయణ రెడ్డి ఉదంతం నీకు తెలుసు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఉదంతం నీకు తెలుసు. ఈయన ఏంటంటే ఈయన ఒక టిపికల్ క్యారెక్టర్. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆయన సైకాలజీని పెద్ద పెద్ద శాస్త్రవేత్తలే అధ్యయనం చేశారు కదా. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో రేపటి రాజ్యసభ ఎన్నికలు ఏ విధంగా మలుపు తిరుగుతాయి, ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రాన్ని ఎలా మార్చేస్తాయి, తెలుగుదేశం పార్టీ ఏ సంచలనాలు క్రియేట్ చేస్తుంది, రేపు తెలుగుదేశం అభ్యర్థిగా ఎవరు బరిలో దిగుతున్నారు? <laughs>
దిగే ఛాన్స్ కనిపిస్తుంది అంటారా?
రాయపాటి సాంబశివరావు ఈ విధమైన ఎన్నికలకి ఆది గురువు, నీకు తెలుసు కిషోర్. ఆయన రాయపాటి సాంబశివరావు గారి రాజకీయ జీవితం రాజ్యసభ ఎన్నిక నుంచే బిగినైంది. ఆయన ఏంటి, ఇండిపెండెంట్ గా వేసాడు. వేసి అప్పట్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ అసంతృప్తులను ఆకట్టుకున్నాడు. అదొక పజిల్. ఏది, గన్ షాట్ గా రాయపాటి సాంబశివరావు గెలిచాడు రాజ్యసభకి.
హ్మ్.
ఆయన ఫస్ట్ టైం ఆయన ఎలక్షన్ అనమాట. అప్పటి నుంచి కూడా రాజ్యసభ ఎన్నిక వచ్చిందంటేనే గుండెలు రైళ్లు పెరుగుతున్నాయి కొంతమందికి.
హ్మ్.
ఏంది ఇది, గండం గట్టెక్కుతావా, ఏ వింతలు జరుగుతాయి, ఏ విడ్డూరాలు జరుగుతాయి. రేపటి రాజ్యసభ ఎన్నికల్లో తెలుగుదేశం వ్యూహం ఎలా ఉంటుందో మరి మనం చూడాలి. నువ్వు అన్నట్టు అభ్యర్థిని పెడతారా అంటే తప్పకుండా పెడతారనే మనం అనుకుంటున్నాం ఇప్పటి వరకు ఉన్నటువంటి అంచనాలు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శాసన మండలి ఎన్నిక వాళ్ళకి టానిక్ కదా.
అవును.
పంచుమర్తి అనురాధ గెలుపు తెలుగుదేశం పార్టీని ఇవాళ ఎలా రివైవ్ చేసిందో నీకు గమనించావు.
అవును.
ఇవన్నీ కూడా భలే గమ్మత్తుగా జరుగుతాయి.
అవును. అవును.
ఏది ఈ క్యాంపు రాజకీయాలు.
యెస్.
ఇప్పుడు నువ్వు చెప్పావు ఏంటి, కొంతమంది ఎమ్మెల్యేలందరినీ ఈయనకి ఎట్టా కాపు కాసుకోవాలో తెలియక ఎక్కడెక్కడికో గోవా టూర్లా, ఏ టూర్లు ఎటు వెళ్తున్నారు,
విదేశీ టూర్‌లకి పంపించే ఆకట్టుకునే ప్రయత్నం.
ప్యాకేజీలు కానీ, ఇంకా ఇప్పుడు సీట్లు ఇస్తానను, ఇప్పుడు ఆల్రెడీ ఇంకో సెకండ్ సర్వే పెట్టాను, సమన్వయకర్తలు ఎవరు, వీళ్ళు గ్యారంటీగా వీళ్ళకి బీఫామ్స్ ఇస్తామనే నమ్మకం లేదు, మీకు కూడా మళ్ళీ అవకాశం ఉంది, రేపు సర్వేలో మీకు కూడా కనుక వచ్చినట్టయితే మీకే టికెట్ ఇస్తానని పద్మావతికి, ఎలీజాకి, అర్ధర్కి వీళ్ళందరికి కూడా చెప్పాడంట.
అవును. అవును. హ్మ్.
ఏ విధంగా అతనే గొయ్యి దవ్వుకోవటం, మళ్ళా అతనే ఆ గోతిని పూడ్చుకోవటానికి నానా పాట్లు పడటం మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పరిపాలన గాలి కొదిలేశాడు, చేయకూడని పనులు చేశాడు, చేయాల్సిన పనులు చేయలేదు. అన్నీ అంతే కదా.
యెస్.
అమరావతిని చంపేశాడు, పోలవరం నాశనం చేశాడు. ఇవాళ అమరావతి పూర్తి చేసి పోలవరం కనుక కంప్లీట్ చేస్తుంటే గన్ షాట్గా గెలిచేవాడు కదా.
ఖచ్చితంగా. Right sir. Thank you. Thank you very much.
నమస్తే.